కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం APVBS ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో ఆదోని బోయ శాంతి చైర్మన్ గా కొనసాగించాలని మద్దతు తెలిపిన బోయ సంఘం నాయకులు. APVBS ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఆదోని నియోజకవర్గం అధ్యక్షులు వీరేష్ వాల్మీకి సంఘం నాయకులు రామ్ భీం నాయుడు, ఆదోని రెండవ వార్డు కౌన్సిలర్ సురేష్, రాజు, చంద్ర, రామాంజని, కొండయ్య, నాగరాజ్, శివరాములు, మహదేవ, పవన్, లక్ష్మణ తదితరులు పాల్గొని బోయ శాంతమ్మకు చైర్మన్ పదవిని కొనసాగించాలని మద్దతు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చైర్పర్సన్ బోయ శాంతమ్మ గారికి ఆమె న్యాయం కోసం దీక్ష కూర్చున్నందుకు మద్దతుగా వాల్మీకి సంఘాలుగా వాల్మీకి అందరూ కూడా సంఘీభావం తెలపడం జరిగింది. ప్రధానంగా ఆ రోజు తొంభై ఐదు నుంచి ఈనాటి వరకు వాల్మీకి ఆడపడుచుగా, అదేవిధంగా నాగేంద్ర గారు అయితేనేమి, శాంతమ్మ గారు అయితేనేమి కంటిన్యూగా ప్రజల మద్దతుతో కౌన్సిలర్ గెలుస్తూ వచ్చారు. ఆ గెలుస్తూ రావడం వల్ల అధిష్టానం గుర్తించి ప్రజల మద్దతు ఉంది కాబట్టి వీళ్ళకి చైర్మన్ పర్సన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ చైర్మన్ గా ఇవ్వడం బోయ శాంతమ్మని కంటిన్యూగా ఐదేళ్లు కొనసాగించాలని మా వాల్మీకి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఆమె చేసే మద్ద న్యాయమైన న్యాయబద్ధమైన ఈ ఈ దీక్షను ఆయన మద్దతు తెలుపుతూ సంఘీభావం తెలుపుతూ ఈ రోజు చైర్పర్సన్ అయినప్పటి నుంచి కూడా వాళ్ళు నీటి సమస్య మీద అయితేనేమి ప్రజా సమస్యల మీద కూడా వాళ్ళు పనిచేయడం జరిగింది. నీతి నిజాయితీగా ఉన్నారు కాబట్టి ఈ రోజు వరకు కూడా ఇది పట్టణం వాళ్ళకి మద్దతు ఉంది. కాబట్టి మా మా వంతుగా మా వాల్మీకులుగా ఆడపడుచు కూర్చున్న దీక్షకు సంఘీభావం తెలపడం జరిగింది. జై వాల్మీకి! న్యాయం జరగాలి బోయ శాంతమ్మకు, న్యాయం జరగాలి చైర్పర్సన్ బోయ శాంతమ్మకు. రాంబీకి సీనియర్ నాయకులు, ఎక్స్ జెడ్పీటీసీ.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.